అందరికీ నమస్కారం అండి. పురాణాలలో ప్రముఖ పాత్ర అయిన ద్రౌపదిని పూజించే ఆలయాలు కూడా ఉన్నాయన్న విషయము చాలా మందికి తెలియదు. మనం ఈ వీడియోలో ద్రౌపదిని పూజించే ఆలయాల గురించి తెలుసుకుందాము. పురాణాలలో పేర్కొన్న పంచకన్యలలో ద్రౌపది ఒకరు. మహాభారతంలో ద్రౌపది యొక్క పాత్ర చాలా కీలకమైనది. భారతీయ చరిత్రలో శక్తివంతమైన మహిళలలో ద్రౌపది పేరు కూడా చెప్తుంటారు. చాలా మంది ద్రౌపదిని 5 మందికి భార్య అయిందనే కారణంగా తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. కానీ ద్రౌపది చాలా గొప్ప మహిళ. ఆమె యొక్క పతిభక్తి, సామాజిక నియమాలను పాటించిన తీరు, ఆమె అనుసరించిన ధర్మము అన్నీ కూడా ఆమెకు ఒక ప్రత్యేకతను కలిగించాయి. ద్రుపద మహారాజు యజ్ఞం చేసినప్పుడు అగ్ని నుంచి పుట్టింది కావటంతో ఈమెకు యజ్ఞసేని అనే పేరు కూడా ఉంది. ద్రుపదరాజు కుమార్తె కాబట్టి ద్రౌపది అని, పాంచాల దేశ యువరాణి కాబట్టి పాంచాలి అని, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. ద్రౌపదిని పూజించే ప్రదేశాలు మన దేశంలో చాలా ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ ధర్మరాజ ద్రౌపది ఆలయము. ఈ ఆలయము బెంగళూరులో ఉంది. ఈ ఆలయంలో ద్రౌపదీ దేవితో పాటు పాండవులను కూడా పూజిస్తారు. వాహిని క్షత్రియ రాజులు నిర్మించిన ఈ ఆలయము సుమారు 800 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ద్రౌపదీదేవిని ప్రధానంగా పూజించే ఈ ఆలయంలో కరగ పండగను కూడా జరుపుకుంటారు. తమిళనాడులో కోతమంగళంలో ద్రౌపది అమ్మన్ ఆలయం ఉంది. ద్రౌపదిని ప్రధానంగా పూజించే ఆలయాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ ద్రౌపదీ దేవిని బలము, ఆత్మగౌరవము, న్యాయానికి మారుపేరుగా పూజిస్తారు. ప్రతి సంవత్సరము ఈ ఆలయంలో దెమితి అనే పండుగ జరుగుతుంది. ఈ పండుగలో భాగంగా భక్తులు నిప్పు మీద నడుస్తారు. ఇలా నిప్పు మీద నడిచేటప్పుడు అగ్ని కాల్చదని, ప్రజలను పవిత్రం చేస్తుందని ప్రజలు నమ్ముతారు. స్థానికులు దేవత తమను రక్షిస్తుందని నమ్ముతుంటారు. తమిళనాడులోని వెల్లూరు జిల్లాలో మెర్పాడి ద్రౌపది అమ్మన్ ఆలయం ఉంది. ఇక్కడ ద్రౌపదీ దేవిని యోధురాలుగా కాకుండా సహనము, స్వచ్ఛతకు ప్రతిరూపంగా పూజిస్తారు. ఇక్కడ ద్రౌపదీదేవి ద్రౌపది అమ్మన్ అనే పేరుతో ప్రతిష్ఠించబడింది. అమ్మన్ అనే పదము తల్లి అనే అర్థము. ఈ ఆలయము చోళుల కాలంలో నిర్మించబడింది. పురాణాల ప్రకారము ద్రౌపదిని సమాజ పోషక దేవతగా భావిస్తారు. తమిళనాడులోని విల్లుపురం జిల్లాలో చారిత్రాత్మకమైన జంగీకోట సమీపంలో జంగీ ద్రౌపది ఆలయం ఉంది. ఈ ఆలయానికి 300 సంవత్సరాల పైగా చరిత్ర ఉందని నమ్ముతుంటారు. ఇక్కడ ద్రౌపది దేవత కాళీదేవి అభివ్యక్తిగా పూజింపబడుతుంది. ఆమె ఉగ్రరూపంలో ఉంటుంది, కానీ న్యాయానికి రక్షణకు ప్రతిరూపంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.